Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము జూలై నెల 3వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 34వ దావీదు కీర్తన 19వ చరణములో ఇలా వ్రాయబడింది: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. అవును, దేవునిలో నమ్మకముగా ఉన్న, నీతిగా ఉన్న, జీవించినంత మాత్రాన మనకు శ్రమలు రాకుండా ఉండవు, వస్తాయి. మనము దేవునికి దూరమైన, దేవునికి వ్యతిరేకమైన పనులు చేసిన శ్రమలు వస్తాయి. అయితే సమస్త బాధల నుండి మనలను విడిపించాలని దేవుడు కోరుకుంటున్నారు. మనకు కష్టాలు వచ్చినప్పుడు వాటి ద్వారా దేవునికి దగ్గరవుతాము. అప్పుడు దేవుడే మన కష్టాలను నుండి మనలను విడిపిస్తారు, మనకు తోడై ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరుగాక. ఆమేన్. Praise Lord.